మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల 9వ తారీఖు నుండి ఆల్మోస్ట్ 18, 19వ తారీఖు వరకు కూడా 5 గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. అందులో ముఖ్యంగా సూర్యుడు, అలాగే శని, రాహువు, శుక్రుడు, బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది. కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్గా కూడా ఉంటుంది. అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది, ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి 17వ తారీఖు పూర్తవుతుందో లేదో 25వ తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది. చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు. అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటమి ఉంటుంది. కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక 3 రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది. వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్నా, చంద్రుడున్నా, శుక్రుడున్నా, శని ఉన్నా ఎటువంటి నష్టం అనేటువంటిది ఉండదు. కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని గాని రాహు గాని ఉంటేనే ప్రాబ్లం. ఈ శని గాని రాహు గాని ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు. అయితే ఏమేం చేయాలి, అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు. అందరికీ చెప్పేటువంటిది, కామన్గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ. అందరు నవగ్రహాల గుడికి వెళ్తే 3 చేద్దామా, 4 చేద్దామా, 5 చేద్దామా, 10 చేద్దామా, 11 చేద్దామా అంటారు. అలా కాదండి. నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే 21 ప్రదక్షిణాలు చేయాలి. 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, ఒక 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఎందుకంటే ప్రతి గ్రహానికి 3 సార్లు ప్రదక్షిణ చేసినట్టు. అప్పుడు ఎన్నున్నాయి? 9 గ్రహాలు ఇంటూ 3 అంటే 27. ఇప్పుడు 27 గ్రహాల్లో కూడా ఈ యొక్క 7 గ్రహాలకు మాత్రమే 3 3 ప్రదక్షిణాలు చొప్పున చేసి, రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతూ ఉంటారు. పాపగ్రహ సంచారం కదా, వాళ్ళు ఎప్పుడు రివర్స్ అన్నమాట. అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము, ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసవ్య దిశలో చేయాలి. దీని వలన జాతకరీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా, ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా, ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది.
చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు, అంటే చదువుకునే విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, విడివిడిగా ఏం లేదండి, అందరికీ కామన్గా ఒకే ఒక్క విషయం ఏమిటంటే, ఆదివారం నాడు పిరికెడు గోధుమలు ఒక తమలపాకు కానీ ఏదన్నా ఆకు డొప్పలో వేసి దానిపైన ఒక రూపాయి బిళ్ళ నిలబెట్టి సూర్యగ్రహానికి నివేదన చేయండి. అదే గనక సూర్యగ్రహం నవగ్రహాల మధ్యలో ఉంటుంది. అదే మీరు చంద్రుడికి చేయాలంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకెళ్లి ఒక ఆకుడొప్పలో వేసి, లేదా వడ్లుంటే వడ్లు తీసుకెళ్లి ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి ఒక రూపాయి బిళ్ళ దాంట్లో నిలబెట్టండి. బెల్లం అనేటువంటిది నవగ్రహాలకి నివేదన చేస్తే చాలా మంచిది. ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఇంత బెల్లం ముక్క పెట్టండి. ఇంతకు మించి మీరు నవగ్రహాలకు చేసేది ఏమీ లేదు. విగ్రహాలు అధికంగా తాకకుండా ఉంటే మంచిది. అలాగే కుజగ్రహం దగ్గరికి వెళ్తే కందులు కానీ కందిపప్పు కానీ ఆకుడొప్పలో వేసి ఒక రూపాయి బిళ్ళ పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి, చూపించండి, అంతే సరిపోతుంది. అలాగే బుధగ్రహానికి పూజ చేసినప్పుడు పెసర్లు, పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో లేదా తమలపాకులో వేసి ఒక రూపాయి బిళ్ళ వేసి బుధగ్రహం ముందు పెట్టండి. అలాగే శనగలు తీసుకొని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టండి. అలాగే రూపాయి బిళ్ళ బెల్లం కామన్ అన్నిటికీ కూడా. శుక్రగ్రహం దగ్గరికి వెళ్తే బొబ్బెర్లు లేదా అల్చందలు అంటారండి. ఈ బొబ్బెర్లు తీసుకొని వెళ్ళి పిరికెడు బొబ్బెర్లు వేసి దాంట్లో ఒక రూపాయి బిళ్ళ వేసి పెట్టండి. శని గ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు తాకొద్దు, మగవాళ్ళు కూడా తాకకుండా ఉంటే మంచిది. పిరికెడు నువ్వులు, దాంతోపాటు ఒక రూపాయి బిళ్ళ. ఆ రూపాయి బిళ్ళ కూడా వీలైతే స్టీల్ అంటే రూపాయి 1 రూపీ 2 రూపీస్ లాంటివి అయితేనే బెస్ట్, 5 రూపీస్ పెట్టకండి. పెట్టి దాంట్లో బెల్లం ముక్క పెట్టి ఇంతంత నువ్వుల నూనె శనేశ్వరుడు పైనుంచి పోయండి. ఆవ నూనె పోసినా మంచిదే. నల్ల రంగు ధాన్యం నుండి వచ్చినటువంటిది ఏ నూనె పోసినా శనికి చాలా ఇష్టం. ఇక రాహుకైతే మినప పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిళ్ళ వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి. అలాగే కేతువుకైతే ఉలవలు, నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా, ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడొప్పలో వేసి లేదా తమలపాకులో వేసి ఒక రూపాయి బిళ్ళ దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి, చాలు. ఈ షష్టగ్రహ కూటములు, పంచగ్రహ కూటములు, జాతకరీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీ అందరికీ డౌట్ వస్తుంది, ఏమిటంటే ఉన్న గ్రహాలు 9 అండి, మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి? మంగళవారం నాడు రాహుకేతువులకు చేసేయచ్చు, కుజుడితో పాటు రాహుకేతువులకు చేయొచ్చు, లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు రాహుకేతువులకు కూడా చేయొచ్చు, ఎటువంటి దోషం లేదు. ఇక అందరూ మంత్రపఠనం చేయాలి అని అంటే ఏం చేయాలి అని అంటే, ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణాలు చేయాలి. మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా, ఇంకొకటి, దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి. ఉదయాన్నే వీలైతే 7-8 గంటల వరకు దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదా గృహిణులు ఉంటారు పాపం, ఇంట్లో అందరికీ వంటలు చేసి పంపించాలి కాబట్టి 9, 9:30 ప్రాంతంలో వెళ్ళండి. దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు. ఇక చాలా మంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాటికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు. పేరు బలం మీద జాతకము 100కు 100% ఎవరూ చెప్పరు. అలా చెబుతానని చెబితే నమ్మొద్దు, నేను చెప్తానని చెప్పినా నమ్మకండి అనే చెప్పా గతంలో, ఇప్పుడు చెప్తున్నా. మళ్ళీ మళ్ళీ చాలా మంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు. దయచేసి మీ date of birth, time, place ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి. ఒక 2025 రూపాయలు మొత్తం ఈ యొక్క జీవితకాలానికి సంబంధించిన జాతకం 60 పేజీల్లో మీకు అందిస్తున్నా ఈ 2025 సంవత్సరంలో. అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. రెమెడీస్, దానికి తగ్గ రెమెడీస్ మీకు పంపించడము, చెప్పడం కూడా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వీటికి వినా ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది. ఎండలు బాగా ఉన్నాయి. ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడతా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు 12 సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి తులారాశి. ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏప్రిల్ మధ్యలో నుండి మే మధ్యలో, అంటే ఏప్రిల్ 15 నుండి ఏప్రిల్ 9వ తారీఖు నుండి మే మొదటి వారం వరకు కూడా ఉన్న కారణం వలన ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. షష్టమ స్థానంలో ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేటువంటిది జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి ఆరోగ్యము, దినచర్య, అలాగే పనులు వీటికి సంబంధించి అధికంగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా టైం ఇస్తే టైంకి వెళ్ళాలని తాపత్రయము, పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేయడము, మీ దినచర్యలో చాలా మార్పులు రావడము, ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడము, ఏమైనా సర్జరీస్ లాంటివి లేకుంటే ఏవైనా సరే స్కానింగ్స్ లాంటివి లేకుంటే ఏవైనా సరే ఈ డయాగ్నెటిక్ లాంటివి చేయించుకోవడం మంచిది. అంటే ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉండండి. ఈ గ్రహ సంచారం అలాంటిది. శుక్రుడు, అలాగే రాహువు, అలాగే శని, అలాగే ఈ యొక్క శుక్రుడు, రాహువు, శని, సూర్యుడు, అలాగే ఈ యొక్క చంద్రుడు, ఈ గ్రహ సంచారం వల్ల బుధుడు, ఈ గ్రహ సంచారం వల్ల విపరీతమైనటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో జరిగే అవకాశం ఉంది. ఎలా అంటే వైవాహిక జీవితంలో చూసుకుంటే అంతా బాగానే ఉంటుంది, కానీ ప్రాపర్ వివాహిక జీవితం లేదు అన్నట్టుగా వీరికి ఉంటుంది. అంటే రిలేషన్షిప్ పరంగా బాగుంటారు, కానీ భార్యాభర్తల మధ్య ఉండేటువంటి బాండింగ్ అన్ని రకాలుగా శారీరకంగా, మానసికంగా అధికంగా ఉండకుండా ఏదో అలా అలా ఉంటారు. ఒక ఇంట్లో ఉంటున్నామంటే ఉన్నట్టుగా ఉంటారు. అది ఏమిటి అంటే బుధుడు ఆ తత్వాన్ని కలిగించేటువంటి వాడు. ఎప్పుడైనా అండి మనం ఒక వంటకం వండుకుంటే దాంట్లో చేదు కలిసిన, ఏదైనా కొంచెం ఎక్కువ మనల్ని డిస్టర్బ్ చేసేది కలిసిన టేస్ట్ పోతుంది కదా. అలా ఒక టేస్ట్లెస్ ఫుడ్ తిన్నట్టుగా ఉంటుంది ఈ రాశి వారికి. వీలైనంత వరకు కూడా సంపాదించే సంపాదనకి ఏ ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే ఉగాది తర్వాత చూసుకుంటే వీరికి చాలా బాగుంది. అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయని చెప్ప కదా, ఇది ఒక రకంగా డౌన్ ఫాల్ టైం అని చెప్పొచ్చు. డబ్బు గతంలో చూసినంత డబ్బు రాదు, వస్తుంది. అప్పులు చేస్తారు, అప్పులన్నింటినీ కూడా తీరుస్తారు, చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసే వాళ్ళు, సినీ రాజకీయ రంగాల వారు ఒక్కరికని కాదండి, అందరికీ కూడా ఒకే రకమైనటువంటి ఆస్పెక్ట్స్ జరుగుతూ ఉంటాయి ఈ రాశి వారికి. ఎందుకలా అనంటే ఇప్పుడు విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి చూసుకుంటే ఎప్పుడు ఉండేటువంటి విధానం ఉండదు, మారిపోతుంది. అలాగే గృహిణులు కూడా ఎప్పుడు బాగా వంట చేసే వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా వంట చేయరు. ఇలా వారు చేసేటువంటి పని కాస్త బద్ధకంగా ఏదో ఫుల్ఫిల్ చేయాలి, పూర్తి చేయాలి, పంపించేయాలి అనేటువంటి విధంగా మాత్రమే చేస్తారు. కాబట్టి ఈ పరంగా జాగ్రత్త వహించండి. ప్రొఫెషనల్ పరంగా మాత్రం ఎప్పుడు కూడా డౌన్ కాకుండా ఉండండి. తులారాశి వారికి నెక్స్ట్ వచ్చే టైం చాలా బాగుంది. ఈ టైంలో మీరు చేసే ప్రతి పని దానికి చాలా హెల్ప్ అవుతుంది. గొప్ప గొప్ప వాళ్ళు పరిచయం కూడా అవుతారు. ఇక అందరూ కూడా ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనంటే ఓం హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. చాలా మంది శుక్రుడు శుక్రుడు అంటూ ఉంటారు. ఆయన శుక్రుడు కాదండి, ఆయన పేరు భార్గవుడు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ మంత్రాన్ని అందరూ కూడా నేను చెబుతుంటే కొంచెం స్లోగానే సార్ రాసుకోండి, చాలా చాలా మంచిది నిత్యం ఈ మంత్రం చదవడము. ఇక అన్ని వర్గాల వారు ఇలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలా మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.